టెట్కో ఇళ్లకు సంబంధించి నిర్లక్ష్యానికి గురైనటువంటి, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి, లబ్ధిదారులకు చేర్చలేనటువంటి టెట్కో ఇళ్ల గురించి మనం వార్తల్ని చూసి స్పందించడం కోసం ఇక్కడికి వచ్చాను. ఈ టెట్కో ఇళ్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఆఫీసర్లు, ఇక్కడ ఈ దీనికి సంబంధించి టెట్కో ఇళ్లకు సంబంధించినటువంటి ఎస్సీ గారు రాజశేఖర్ గారు, అలాగే డిఈ గారు హరికృష్ణ గారు, ఏఈ గారు పోర్చియా గారు, అట్లాగే దీనికి సంబంధించినటువంటి ఎస్పీసీఎల్ కాంట్రాక్టర్ వాళ్ళ వైపు నుంచి జావీద్ గారు, వీళ్ళందరినీ కూడా నేను పిలిపించుకొని సైట్ విజిట్ చేస్తూ ఉన్నాను. విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీకు కూడా పత్రికాముఖంగా ప్రజలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇప్పటిదాకా జరిగింది జరిగిపోయింది, జరగాల్సినంత నిర్లక్ష్యం జరిగిపోయింది, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇవాళ అసలు దీని ప్రాముఖ్యత లేకుండా పూర్తిగా మరుగున పడిపోయి చిట్ట చివరికి మేము లోపలికి వెళ్తే బల్లులు పాములు కనబడతా ఉన్నాయి. పూర్తిగా ఇబ్బంది పడేది. ఇంకొక పెద్ద ప్రధాన సమస్య మేము వస్తున్నప్పుడు గమనించింది ఏంటంటే విపరీతమైన దొంగతనాలు. ఇక్కడ ఉన్న మెటీరియల్ అంతా ఎత్తుకుపోతా ఉన్నారు. ఎవరు నివాసం లేకపోవడం వల్ల దీనికి రక్షణ కల్పి, మీరు ఆలోచన చేయండి సార్, సుమారుగా 4720 ఇళ్ళు శాంక్షన్ చేశాం. ఆలోచన చేయండి, మన ఊర్లో ఆదోనిలో 4720 మందికి లబ్ధిదారుల్ని ఎంపిక చేసి వాళ్లకు ఇక్కడ ఇళ్ళు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తే ఎంత మంచి ఉపయోగం జరుగుతుందో ఆలోచన చేయండి. ఒక పెద్ద మోడల్ కాలనీ ఇది. అందరూ వచ్చి చేరితే దీనికంటే పెద్ద కాలనీ ఆదోనిలో ఉండనే ఉండదు, అంత పెద్ద కాలనీ అవుతుంది. దాంట్లో 2000 ఇళ్ళు పూర్తి చేశాము అని కాంట్రాక్టర్ చెబుతున్నారు, ఇంజనీర్లు కూడా సర్టిఫై చేస్తూ ఉన్నారు. చేసి 2000 ఇళ్లలో 1500 మందికి ఇంతకుముందు ఇప్పటికే మనం హ్యాండ్ ఓవర్ చేశాము అంటున్నాం. మీకు కూడా తెలుసు, గత ప్రభుత్వంలో 2 సార్లు 3 సార్లు ఆర్భాటంగా దీని గృహప్రవేశాలు చేశామని హడావడని మంత్రులు వచ్చి నానా ఇది చేశారు. కానీ మీరు మీ కళ్ళతో చూడండి, పత్రికలు వాళ్ళు చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు, కొంతమంది ఊర్లో ప్రముఖులు వచ్చి చూస్తూ ఉన్నారు. ఎవరైనా ఒక్కరైనా కూడా నివాసం లేదు ఇక్కడ. చాలామంది లాక్ చేసుకొని వెళ్ళిపోయి ఉన్నారు, కొంతమంది లాకులు కూడా చేసుకోలేదు, కొంతమంది వాళ్ళ వస్తువులు కూడా ఇక్కడ తెచ్చిపెట్టుకొని మాది అని చెప్పడానికి వెళ్ళిపోయారు తప్ప ఇక్కడ ఎవరు కూడా నివాసం లేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం, నేను ఎమ్మెల్యేగా చాలా పర్టికులర్గా ఉన్నాను. ఈ ప్రజల ధనంతో, ప్రజల డబ్బులతో, ప్రజల కోసం నిర్మించినటువంటి ఇంత పెద్ద మోడల్ కాలనీ ఇది పూర్తిగా తయారైతే అద్భుతంగా మోడల్ కాలనీ, ఇంత మంచి కాలనీని ప్రజలకు అందుబాటులో ఉంచాలా, ప్రజలకు నివాసయోగ్యం చేయాలనే పట్టుదలతో ఉన్నాను నేను ఈరోజు. అందువలన ఇంతమంది ఆఫీసర్లని, మిమ్మల్ని అందరినీ, పట్టణంలో ఉన్న ప్రముఖులందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నాను. 2-3 విషయాలు ప్రజలు నా దృష్టి తీసుకొచ్చారు, మీరు కూడా నా దృష్టి తీసుకొస్తా ఉన్నారు. మొట్టమొదటిది, ఇక్కడికి రావడం పోవడం రవాణా చాలా కష్టము అని చెప్తా ఉన్నారు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ నేను ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడతాను. ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి మీరు చెప్పిన సమయాలకి ఆర్టీసీ బస్సుల్ని లోకల్ ట్రాఫిక్ని ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అంతేకాకుండా ఇక్కడ షేరింగ్ ఆటోలు కూడా తక్కువ ఖర్చులో వస్తాయి. 10 రూపాయలు 20 రూపాయలు షేరింగ్ ఆటోల్ని ఎక్కువ ఎక్కువ మంది నివసిస్తే తక్కువ ఖర్చు అవుతుంది. మీకు తెలియని ఆ రకంగా ఏర్పాట్లు చేసే అవకాశం నాకుంది. రెండవది, ఇక్కడ రక్షణ లేదు, ఇక్కడ వచ్చి నివసిస్తే రక్షణ లేదు అని చెప్తా ఉన్నారు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పోలీసుతో నేను మాట్లాడతాను. ప్రత్యేకంగా పోలీస్ పికెట్ని ఏర్పాటు చేస్తాను. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ నివసించే వాళ్లకు రక్షణ కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ చెప్తా ఉన్నాను. అలాగే మూడోగా పుకార్లు జరుగుతూ ఉన్నాయి ఊర్లో. ఏమండి, ప్రభుత్వం మారినప్పుడంతా మమ్మల్ని ఖాళీ చేయిస్తారు, లబ్ధిదారులను మార్చేస్తారు, మేము చేరుతాము, మళ్ళీ ప్రభుత్వాలు మారిందిగా మళ్ళీ లబ్ధిదారులు మార్చేసి మమ్మల్ని బయటికి పొమ్మంటే ఎట్లా పోతాము అనే భయాందోళనలో కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే నేను రాజకీయ కక్షలు చేసే వ్యక్తిని కాదు, రాజకీయ పార్టీల గురించి పట్టించుకునే వ్యక్తిని కాదు. ఏ పార్టీ వాళ్ళైనప్పటికీ లబ్ధిదారుల్ని వాళ్ళని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. రండి, ఇక్కడ ఇళ్లలో నివసించండి, మిమ్మల్ని ఖాళీ చేయించే ప్రశ్నే లేదని మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. మూడోది, మెయింటెనెన్స్ లేదని చెప్తా ఉన్నారు. నిజమే, ఇక్కడ ఎవరు నివసించట్లేదు, నిర్లక్ష్యానికి గురైంది, ఎవరు నాలాగా వచ్చి చూడలేదు, ఆఫీసర్లు తీసుకురాలేదు. మీరు కూడా ఆరోపణల వరకు రాజకీయంగా సరిపోయింది. తప్పనిసరిగా ఇక్కడ ముళ్ళ కంచెలు పెరిగిపోయినాయి, పాములు బలులు అన్నీ ఉన్నాయి. నిజంగానే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మున్సిపాలిటీ వాళ్ళని పెట్టి మీరు ప్రజలు వచ్చి నివసించడం మొదలు పెట్టంగానే దీన్ని మామూలు మన కాలనీలు ఎలా అయితే రోజు శుభ్రం చేస్తా ఉన్నామో అలా చేయిస్తాము. ఈ కంప చెట్లన్నీ తీయించేస్తాం. ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మెయింటెనెన్స్ని పర్ఫెక్ట్గా చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఏమి అంటే ఇక్కడ ఏమవుతుందంటే సార్, నా బాధ అంతా కూడా మీకు కూడా నేను మీ ద్వారా నేను ప్రజలకు చెప్పేది ఒకటే, వందల కోట్ల రూపాయలు సార్. ఇవన్నీ ఎవరి డబ్బులు సార్? ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులు, ప్రజల కోసం ఇల్లు కట్టి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అనుకునే డబ్బులు. ఇవన్నీ పాడైపోతే మీరు వస్తున్నప్పుడు కూడా చూసి ఉంటారు, ఎప్పుడో ఇందిరమ్మ కాలనీ అని ముందు వేసి ఉంటే ఇప్పుడు మీరు వస్తామంటే పాడుపడిపోయినటువంటి ఇళ్లతో మనకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. ఆలోచన చేయండి. 5 ఏళ్ళు అయిపోయింది, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవి ఎవరు నివసించకపోతే, ఇవి కూడా పాడుపడిన బంగళాలు అయిపోతే తర్వాత ఎవరు నష్టపోయినట్టు? దీనివల్ల ప్రజల డబ్బులు నష్టపోయినట్టుగా, ప్రజల పన్నులు కట్టిన డబ్బులు నష్టపోయినట్టుగా. అలా ఎందుకు చేసుకోవాలి? ఒక్కటి మాత్రం నన్ను నమ్మండి, ఎమ్మెల్యేగా నన్ను నమ్మండి. దయచేసి ఈ 1500 మంది కీస్ తీసుకున్న వాళ్ళు, ఇంకొక 500 మంది కీస్ తీసుకోవాల్సిన వాళ్ళు, అంటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన వాళ్ళు దయచేసి అందరూ వచ్చేయండి ఇక్కడికి. నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను, దయచేసి వచ్చేసి ఇక్కడ నివసించడం మొదలుపెట్టండి. మీకు అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేసి రెగ్యులర్గా నేనే వచ్చి ఈ కాలనీలో తిరుగుతూ వారానికి ఒకసారి కనీసం తప్పనిసరిగా ఈ కాలనీలోకి వచ్చి ఇక్కడ తిరుగుతూ మీకు కావాల్సిన సదుపాయాలన్నిటినీ ఇక్కడ ఉన్న పెద్ద ఇంజనీర్లు ఉన్నారు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు గారు ఉన్నారు, ఏఈలు ఉన్నారు, డిఈలు ఉన్నారు, అలాగే కాంట్రాక్టర్ కూడా ఇక్కడే ఉన్నాడు. వీళ్ళందరినీ ఒప్పించి నేను దగ్గర ఉండి ఈ టెట్కో ఇళ్లను పూర్తి చేస్తాను. ఈ 2000 కుటుంబాలు ఇక్కడ ఏవైతే మారుతాయో వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆర్భాటంగా హంగామా చేసి గృహప్రవేశాలని పేరు పెట్టి దాన్ని పెద్ద ప్రచారం కోసం వాడుకోవాల్సిన అవసరం లేదు. భక్ష్యాలన్నీ కూడా మేమే చేయిస్తాం. ప్రతి ఒక్క ఇంట్లో చేరి బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఎంజాయ్ చేయాల్సిందిగా ప్రజలకు, లబ్ధిదారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి దీనికి సహకరించాల్సిందిగా మిగతా అంటే పట్టణంలో ఉన్న పెద్దల్ని కానీ, మీడియా మిత్రుల్ని కానీ, లేదా ఇంజనీర్లందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అనుకుంటా ఉన్నాను. దయచేసి నా కళ్ళతో ఏం కనపడుతుందో మీ కళ్ళకు కూడా అదే కనపడతా ఉంది. మీ కళ్ళతో ఏది కనపడుతుంటే అది నమ్మండి, అదే చెప్పండి ప్రజలకు కూడా. నేను రాజకీయాలు మాట్లాడడానికి ఇక్కడ లేను. జరిగింది జరిగిపోయింది. ఇప్పటికి ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలనే ఉత్సాహం తప్ప, ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలనే అనే గట్టి పని తప్ప ఇంకేమీ దీంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని తిట్టడానికి ఇక్కడ రాలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి రాలేదు, రాజకీయ ఉపన్యాసం చేయడానికి కూడా ఇక్కడికి రాలేదు. మనమందరూ కలిసి ఆదోనిలో ఉన్నటువంటి మీరు, నేను, పట్టణంలో ఉన్న ప్రముఖులు, లబ్ధిదారులు అందరూ కలిసి దీన్ని మంచి కాలనీగా ఎట్లా ఉపయోగించుకోవచ్చు సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎన్ని రోజుల్లో కంప్లీట్?
వచ్చి ఉంటారండి, 20 మంది వచ్చి ఉంటారంటే 10 మంది 20 మంది తగ్గ వసతులు ఆటోమేటిక్గా వస్తాయి. నేనంటే 1500 మంది 2000 మంది వచ్చేయండి. మీకు ఇబ్బందులు అంటే నాకు చెప్పండి. ఇబ్బందులు ఒకప్పుడు ఇట్లా అడిగేవాడు ఎవడున్నాడు సార్? నేను ఈరోజు అడుగుతా ఉన్నా, ఈ 2000 మంది 2000 కుటుంబాలు ఇక్కడికి వెంటనే మారిపోండి టౌన్లో నుంచి. అక్కడికంటే బ్రహ్మాండమైన వాతావరణం ఒకసారి చూడండి, ఇదంతా కూడా ఆహ్లాదకమైన వాతావరణం, ఇంత మంచి గాలి, ఫ్రెష్ ఎయిరు, మీకు కావాల్సినటువంటి వసతులు ఇవన్నీ టౌన్లో ఎక్కడ ఉన్నాయి సార్? పేదవాడికి ఇది స్వర్గం. నిజంగా వచ్చి నిలబడితే పేదవాడికి ఇది స్వర్గం. ఇప్పుడు ఊర్లో వచ్చి ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి మీకేం కావాలి నేను చేసి పెడతానా అని చేయలేని పరిస్థితి. కానీ ఇక్కడ ప్రభుత్వమే తయారు చేసినటువంటి ఈ కాలనీలో అన్ని రకాల వసతులు మేము ఇస్తామని హామీ ఇస్తామని నిలబడతా ఉన్నాం కదా.
సార్, ఇక్కడ వచ్చేసి పాములు చాలా.